అక్క, మనకి మొగుడుగా దాపురించిన ఆ కుర్రవెధవ ప్రాణానికి యమదూత ఇదేనక్క.
ఏమిట్రా నువ్వు అనేది?
చూడటానికి పాయసమే, కాని ఇందులో కాలకూట విషం కలిపాను. దీన్ని తాగితే ముందు తల తిరుగుతుంది, తర్వాత ప్రాణమే పోతుంది. దీన్ని ఆ కుర్రాడి చేత తాగిద్దాం, రాత్రికి రాత్రే శవాన్ని పాతేద్దాం.
కుర్రాడేడని లాయర్ అడిగితే?
ఆ రాత్రే మీ ఇంటికి వెళ్ళిపోయాడని చెబుదాం.
ఆ నీ ఆలోచన దివ్యంగా ఉంది. కుర్రాడు వస్తున్నాడు వస్తున్నాడు.
అప్పుడు మారీచుడు బంగారులేళ్లగా మారిపోయి శ్రీరామ ప్రభువుతో దా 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 నన్ను పట్టుకో నన్ను పట్టుకో అని ముద్దుగా అరుస్తూనే పరిగెత్తాడు.
రామదాసు, నీకన్నా ఆపవయ్యా. ఇన్నాళ్ళకి బాబు ఇంట్లో అడుగు పెట్టాడు, నోరు తీపి చెయ్యాలి.
అవును,
కూర్చో బాబు.
ఇది కళా నిజమా?
ఊరుకోండి, నువ్వు పాయసం తాగు బాబు.
హాయ్, పాయసం అంటే నాకు చాలా ఇష్టం.
తాగు బాబు.
ఆగాగు, కథ మధ్యలో ఆపితే మొండితేలు గుర్తుంది తెలుసా? ఆ తర్వాత ఏమైందంటే మారీచుడు ఇలా పరిగెత్తాడు కదా, శ్రీరామచంద్రుడు తరువుకుంటూ ఇలా వచ్చాడు. మారీచుడు ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, శ్రీరాముడు ఇలా తరువుకుంటూ వచ్చాడు. మారీచుడు ఇలా వెళ్ళాడు, శ్రీరాముడు ఇలా వచ్చాడు. మారీచుడు ఇలా, శ్రీరాముడు ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మారీచుడు ఇలా వచ్చాడు, శ్రీరాముడు అలా వెళ్ళాడు. మారీచుడు ఇలా వెళ్ళాడు. రాముడు ఒక్క దెబ్బతో మారీచుడిని చంపేశాడు. రావణాసురుడు మారువేషంలో వచ్చి సీతమ్మని ఎత్తుకుని పారిపోయాడు. శ్రీరాముడు సీతను వెతుక్కుంటూ వెళ్ళాడు. సుగ్రీవుడిని కలిశాడు, వాలిని చంపాడు, సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. హనుమంతుడు లంకకెళ్ళాడు, లంకిణిని కొట్టాడు, లంకని కాల్చాడు. సీతను చూశాడు, వచ్చి రాముడికి చెప్పాడు. వానరులంతా కలిసి వారధి కట్టారు. శ్రీరాముడు వారధి మీదుగా లంకలోకి వెళ్ళి రాక్షసులందరినీ చంపేశాడు. ఆఖర్న శ్రీరాముడు మిగిలిన రావణాసురుడిని కూడా చంపేసి సీతమ్మని అయోధ్యకి తీసుకొచ్చేశాడు.
అబ్బా, బాబుని పాయసం తాగనివ్వయ్యా, ముందు చల్లారిపోతుంది.
అయిపోయింది బాబు, ఇక పట్టాభిషేకమే. ఇదిగో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణస్వామి, హనుమంతుడు. ఇక తాగు బాబు ఒక్కడే కాదు, మీరందరూ తాగాలి.
ఆ ముందు బాబే తాగాలి.
అవును, రాకరాకొచ్చాడుగా, బాబే ముందు తాగాలి.
తాగు బాబు.
ఆ చాలా బాగుంది.
బాబు తాగేశాడు, ఇక మీరందరూ తాగాలి.
మేమా?
మేవా?
ఆ మీరే.
ఏమండి, తాళి కట్టినవాడు దైవం అంటారు, ముందు మీరు తాగండి.
ఆహా, పతిభక్తిలో మీరు సతీ సావిత్రేనమ్మా.
నువ్వు ఉండవయ్యా బావా, ఇంటికి పెద్ద తలకాయ నువ్వు, నువ్వు తాగు బావా ముందు.
ఏమిటి ఈ ఇంట్లో నాకు ఇంత గౌరవమా? అయితే ఇది నిజంగా కలే.
బాగుంది, చాలా బాగుంది పాయసం.
ఆయన కూడా తాగారు, ఇక మీ ఇద్దరే తాగాలి.
మేమా?
తాగండి.
అక్క.
తమ్ముడు, నువ్వు ముందు తాగరా.
అయ్యో అక్క, నువ్వే నా ప్రత్యక్ష దేవత, ముందు నువ్వే తాగాలి.
చిన్నవాడివి, నువ్వు తాగు.
అయ్యయ్యో, నీ తర్వాతే నేను. అక్క, నీకు సేవ చేసుకోవడమే నా జీవిత పరమార్థం. తాగక్క.
<laughs> అక్కగారంటే తమ్ముడు గారికి, తమ్ముడు గారంటే అక్కగారికి ఎంత ప్రేమ, ఎంత అభిమానం. పోనీ ఓ పని చేస్తే పోలా, ఇద్దరు ఒక్కసారే తాగండి.
తాగాలి.
అందరూ తాగాలి, ఆనందాన్ని అందరూ పంచుకోవాలి. తాగండి, తాగండి.
తీసుకో తీసుకో గ్లాసు తాగండి.
తాగండి, తాగండి.
ఇది నువ్వు.
ఇది నువ్వు తాగు.
ఏమిట్రా చూస్తున్నావు? వేలిడంత వెధవని ఏమి చేయలేక వాడి పడగ్గది ముందు చేరి పవళింపు సేవ చూస్తున్నావా?
లేదక్క, వాడి కోసం చక్రాయుధం సిద్ధం చేశాను.
ఏమిటి నువ్వు అనేది?
ఆ గదిలో ఉన్న ఫ్యాన్ బోల్ట్ లూజ్ చేశాను. వాడొచ్చి ఫ్యాన్ కిందే పడుకుంటాడు. అక్క, ఫ్యాన్కి జర్రమని జారి డమాల్ని పడుతుంది. పాపం పసివాడు యాక్సిడెంట్లో చచ్చిపోతాడు.
వస్తున్నాడు వస్తున్నాడు.
అక్క, ఇప్పుడు వాడు వెళ్ళి ఫ్యాన్ స్విచ్ వేస్తాడు.
తమ్ముడు ఇలా రా.
అక్క, ఈ కుర్రాడి మాయలు మంత్రాలు చూస్తుంటే నాకు ముచ్చెమట్లు పోస్తున్నాయి. దీనికి ఏదైనా మార్గం ఆలోచించకపోతే మొదటికే మోసం వచ్చేలా ఉంది.
హలో,
ఎవరు? దుర్గమ్మ గారా?
నేను దుర్గమ్మని మాట్లాడుతున్నాను.
ఏమిటండి ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ చేశారు?
ఆ కనకదుర్గమ్మ దయ వల్ల మీ ద్వారా రాంబాబు కొడుకు మాకు చేరాడు.
దాందే ఉందిలేండి.
చూడండి, ముందేదో అనుకున్నాం గాని ఇప్పుడు వాడి మాటలు చేష్టలు అన్నీ చూస్తుంటే అచ్చం రాంబాబులాగే ఉన్నాయి.
నిజంగానా?
అవునండి, ఇప్పుడు మాకు పూర్తిగా నమ్మకం వచ్చేసింది. మీరింటికొచ్చి ఆస్తి కాగితాల్ని తాళాల్ని మాకు అప్పగిస్తే ఈ ఆస్తిని కుర్రవాణ్ణి కంటికి రెప్పలా చూసుకుంటాం. రేపుదయం వస్తారు కదూ?
తప్పకుండా వస్తానమ్మా.
అలాగే, thank you.
అక్క, మన కోసం రుద్రాక్షమాలలు కాషాయ వస్త్రాలు రెడీ చేయమంటావా?
ఎందుకురా
ఎందుకేమిటి, వాడి ఆస్తి వాడికి అప్పచెప్పి మనం సన్యాసుల్లో కలుద్దాం. పూటకింత ముద్దైనా దొరుకుద్ది.
అంత కర్మేం పట్టిందిరా? లాయర్ గారు తాళాలు ఇవ్వగానే ఇనపెట్లో ఉన్న ఆస్తంతా మూట కట్టేసి తాళాలు మాత్రం కురవాడికిద్దాం. ఆ తర్వాత మన దారి మనం పోదాం, హ్యాపీగా ఉందాం.
శభాష్ అక్క, అలా అయితే పర్వాలేదు. లేకపోతే ఇంట్లో జరిగే మాయలు చూస్తుంటే నాకు మతిపోతుంది. రా.
దుర్గమ్మ గారు ఈ ఆస్తికే కాదు, ఈ రోజు నుంచి బాబుకి గార్డియన్ గా కూడా ఉంటానంటున్నారు. చాలా సంతోషం. ఇదిగోండి తాళాలు. రాజా, చిన్నవాడికి నీకు తాళాలు ఎందుకు? వాళ్ళకి ఇచ్చేసేయ్, నీకు తోడుగా ఉంటారు.
నాకు తోడుండేది ఆ మారుతి ఒక్కడే, నన్నెప్పుడూ వదలడు.
అవును రాజా, ఆ ఆంజనేయ స్వామి నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. వస్తాను రాజా.
సరే తాతయ్య.
వస్తానండి.
ఈ కోతిగాడికి ఆ తోగ్గాడు తోడట.
డాక్టర్ ఫోన్ చేశానయ్యా కనకరావు. పిచ్చి వల్ల కూడా ఫ్రీ, పిచ్చి డాక్టర్ కూడా కన్సల్ట్ చేయమన్నాడు.
ఓహో,
పిచ్చి డాక్టర్లందరూ స్నేహితులే కదా, ఎవరికో ఒకరికి కబురు పెట్టు.
దీనికి పిచ్చి డాక్టర్ల దాకా అక్కర్లేదు బాబు. దీంతో రెండు వాతలు తగిలిస్తే ఠక్కున లేచి కూర్చుంటుంది.
నిజంగా రామదాసు?
ఆ మా పొన్నూరులో ఇలాంటి జబ్బులకి ఇదే వైద్యం. త్వరగా కానివ్వండి.
అలాగే.
ఏమిటి వాతల వైద్యం అనాగరికంగా?
డబ్బులు బట్టి వైద్యం ఉంటుందయ్యా.
నువ్వు పెట్టుకో అక్క, వాగవుతుంది.
ముందు నువ్వు తప్పుకో. పర్వాలేదు, ఓర్చుకోవే. నాకైతే ఏమైపోయేది.
బాబు, ఇక తాళాలతో పని లేదు.
ఈ ఈ ఒక్క వాత పెట్టవే.
ఆ ఇక చాలు, ఇంకోసారి వస్తే చూడొచ్చు.
ఏ తగ్గిపోయిందా? సరే, నేను పోయి పడుకుంటాను.
రాజా, వెళ్తాను రా.
అలాగే గురకపెట్టడం మర్చిపోవద్దు.
పర్వాలేదు, ఎలాగో సాధించావుగా.
ఏది?
నీకేమైందిరా?
పంగనామాలక్క.
అక్క, సందేహం లేదు, ఇది కూడా కుర్రాడి మాయే. ఇక మనం ఆస్తి కాగితాల మీద ఆశ పెట్టుకుని లాభం లేదు. ఏమైనా దొంగ కాగితాలు సృష్టించి డబ్బు చేసుకోవాల్సిందే.
ఎవరు నమ్ముతారా?
అలా నమ్మే ఓ సేటున్నాడని ఇంతకు ముందే చెప్పానుగా. నిన్ననే దుబాయ్ నుంచి వచ్చాడు. వాణ్ణి బుట్లో పెడతాను. ఎలాగైనా ఈ ఆస్తి రూపాన్ని రూపాయలుగా మారుస్తా. సెడ్జి, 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 ఏమిటిది? అయ్యో,
అమ్మాయి విషయంలో మోసం చేసావు, ఆస్తి విషయంలో చేయని నమ్మకం ఏంటి? No agreement, no cash. I Dolly, follow me.
Yes boss. అచ్చా సాబ్, హన్కే ఫోటో వాళ్ళని నమ్మకూడదంటారు.
అడియ దంబ చెక్కెలు గుచ్చ అడియ మస్కమా.
నిన్ను.
ఎవడో పసిపిల్లాడు మిమ్మల్ని ఫుట్బాల్ ఆడేస్తున్నట్ట. నా చెవుల్ని నేనే నమ్మలే గిల్లేసుకున్నాను. ఇంకా నమ్మకపోతే పూర్తిగా ఊడిపోతుందని ఆగిపోయాను. మిమ్మల్ని ఎంత అవమానం పాలు చేసినా కుర్ర ఎవడో చెప్పండి. సప్త సముద్రాల అవతల దాక్కున్నా సరే లాక్కొచ్చి మరీ తంతాను. ఏ ఊరు బాబు మంది?
నా ఊరి పేరు చెప్పనా లేక నీ ఊరి పేరు చెప్పనా జగన్నాథం?
జగన్నాథమా? పేరు కూడా చెప్తున్నాడే.
ఒక్క పేరే కాదు, మీ పుట్టు పూర్వోత్తరాలు జాతకాలు కూడా చెప్పగలడు.
ఓహోహోహోహో, నీకు ఈ ఎర్రకోతి సపోర్టా?
కోతి అని పిలవద్దు, కోతి అని పిలవద్దు, కోతి అని పిలవద్దు.
ఇంతకుముందు కోర్టులో జవాన్ కింద పనిచేసావా? నేను వేలం పాట కూడా పాడాను. ఎర్రకోతి ఒకటోసారి, ఎర్రకోతి రెండోసారి, ఎర్రకోతి మూడోసారి. ఇప్పుడేమంటావు?
పదబాబు వెళదాం, ఇక వాడి గతి అంతే.
ఏమైంది జగన్నాథం? ఏమైంది నీకు?
నా కన్ను.